నా ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉండాలనే లక్ష్యంతోనే ఇర్రిపక్కలో కోటి లింగాల మహా కుంభాభిషేకం నిర్వహిస్తున్నట్లు జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ అన్నారు శనివారం కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాక శివాలయం వద్ద జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శృంగేరి పీఠాధిపతి ఆదిశంకరాచార్యులు దివ్య ఆశీషులతో ఇర్రిపక శివాలయం వద్ద పదకొండు పన్నెండు పదమూడవ తేదీల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు శ్రీ పీఠం పీఠాధిపతులు స్వామి పరిపూర్ణానంద స్వామి చేతుల మీదుగా భారతదేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిమల ఇర్రిపాకలో ప్రతిష్ఠించడం జరుగుతుందని తెలిపారు ఈ జ్యోతిర్లింగాలను భక్తులు ప్రత్యక్షంగా తాకే విధంగా వాయు ప్రతిష్ఠ చేయడం జరుగుతుందన్నారు ఈ మహోత్తర కార్యక్రమంలో భక్త జన సందోహం వచ్చి పాల్గొనాలని ఆయన కోరారు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కోటి పార్థివ శివలింగార్చన సహిత రుద్రయాగంతో మహాకుంభాభిషేకం ప్రారంభించి పదకొండు రోజుల పాటు నిర్వహించనున్నామని తెలిపారు మార్చి ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు మహా పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు పదకొండు రోజుల పాటు వివిధ పిఠా దిబ్బతులు ప్రతిరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని రోజుకి ఇరవై వేల మంది భక్తులు స్వయంగా కోటి పార్థివ లింగాలను అభిషేకించుకొని దర్శనం చేసుకునేలా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు మహాశివరాత్రి ఈ లింగాలన్నింటినీ ఏలేరు నదిలో నిమజ్జనం చేయడం జరుగుతుందని తెలియజేశారు పదకొండు రోజుల పాటు దర్శనార్థం వచ్చే భక్తులకి ప్రసాద వితరణ కార్యక్రమం చేయడానికి కానీ ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండడానికి లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఈ ప్రాంత ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని జ్యోతుల నెహ్రూ కోరారు కార్యక్రమంలో చదనం చంటిబాబు మంగారౌతు రామకృష్ణ అడబాల భాస్కర్రావు పోతుల రావు బోధిరెడ్ల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు নয়া ববলামাই আমি আপনাকে চাই ఉప్పులపాడు గ్రామంలో శివాలయం నిర్మాణం నిర్మాణం చేసినటువంటి పరిస్థితులు అక్కడ మహాకుంభాభిషేకాన్ని మా మిత్రుడు భాస్కర్రావు ఆధ్వర్యంలో జరిగింది రెండోసారి ఇల్లుపాకులు శివాలయం నిర్మాణం చేసినటువంటి సందర్భంలో తిరుపతిలోనే మళ్ళీ ఈ మహాకుంభాభిషేకం చేయడం మళ్ళీ ఇప్పుడు పార్థవ లింగాలతో అంటే మట్టి లింగాలతో పోటీ లింగాలనే కూడా ఇదే ప్రాంగణంలో మన ప్రాంత భక్తజనుల యొక్క స్వహస్తాలతో తయారు చేయించి ఆ లింగాలతోటి కోటి లింగార్చన చెయ్యాలి అని చెప్పి తలపెట్టి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది ఇది మన దేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు పన్నెండు ప్రాంతాల్లో ఉన్నాయి రాష్ట్ర దేశవ్యాప్తంగా ఆ పన్నెండు ప్రాంతాల్లో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్ని ఈ యాలా నది ఒడ్డిన అన్నిటికీ అనువుగా ఉన్నటువంటి ప్రాంతాన్ని లో ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రదర్శించాలని చెప్పేసి అని ఆలోచన వచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా చెయ్యి తలపెట్టి మనకి ఆదిశంకరాచార్యులతో స్థాపింపబడినటువంటి శృంగేరి మఠం ఏదైతే ఉందో కర్ణాటక ప్రాంతంలో ఆ శృంగేరి మఠానికి వెళ్ళి మఠాధిపతుల యొక్క ఆశీర్వాదం తీసుకుని వారు పెట్టినటువంటి ముహూర్తానికి